చాలా కాలంగా మనం చూసుకుంటే ఈ సమాజంలో ఒక మాట అయితే ఉంటుంది. చాలామంది పంతాలకు పట్టింపులకు పోయి చాలా రోజుల నుంచి పగలు విద్వేషాలు అలాగే కుళ్ళు బుద్ధులతో అయితే బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజు ఉన్నవాడు రేపు లేడన్నా, నీ పంతాలైనా పట్టింపులైనా నువ్వు బ్రతికున్నంత వరకే వాటికి విలువ ఉంటాయి. మనం ఈ లోకం నుంచి వెళ్ళిపోయిన తర్వాత పంతాలకు పట్టింపులకు ఎటువంటి విలువ లేదు. అలాగే మనము ఆఖరి రోజుల్లో ఉన్నప్పుడు ఒరే అనవసరంగా వాళ్ళతో గొడవ పెట్టుకున్నాను, పంతాలకు పట్టింపులకు పోయి ఎవరికి ఆనందం సంతోషం లేకుండా చేశానని చెప్పి బాధపడే రోజు వస్తుందన్న. కాబట్టి ఈ భూమి మీదకి మనము అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు పూర్ణాయుషు ఉంటే వంద సంవత్సరాలు ఉండేందుకు మాత్రమే మనము ఈ యొక్క భూమి మీదకి వచ్చాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని పంతాలు పట్టింపులు అన్నీ వదిలేసి ఆనందంగా సంతోషంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ లేకపోతే మీ యొక్క బంధువులతో కానీ స్నేహితులతో కానీ ఆనందంగా గడపండన్నా. ఎందుకంటే మనం బ్రతికే బ్రతుకులో మన యొక్క జీవితంలో ప్రతి క్షణం ఒక అద్భుతమైన క్షణం, దానిని ఆనందంగా ఆస్వాదించాలని కోరుకుంటూ పంతాలు పట్టింపులు అన్నీ పక్కన పెట్టేసి, ఒరే వాడు అప్పుడు నన్ను ఈ మాట అన్నాడు కదరా, నేను ఇప్పుడు వెళ్ళి వాడితో మాట్లాడితే వాడి ముందర నేను చులకనైపోతాను కదరా అనేసి ఆ యొక్క భావన ఉంటుంది. అదంతా తాత్కాలికమే అన్న. ప్రతి ఒక్కరిలోనూ ప్రేమ ఉంటుంది. నువ్వు కానీ నీ మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టితే కానీ అవతల వ్యక్తి కూడా నీ మనసులో ఉన్న ఆయన మనసులో ఉన్న ప్రేమను బయట పెడతాడు. కాబట్టి ఒక రవ్వ పెద్ద మనసుతో ముందుకు వెళ్ళి గొడవలు తగ్గించుకొని అందరూ కలిసిమెలిసి బ్రతకాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.